పరిసరాల్లో బారిష్ పూజ పేరుతో ప్రజలను వారి డబ్బులు పోలీసులకు పట్టుబడింది దుండిగల్ పోలీసులు నలుగురు నుంచి ఎనిమిది లక్షల యాభై వేల రూపాయల నగదు ఒక ఎయిర్ గన్ కత్తిని స్వాధీనం చేసుకున్నారు డీసీపీ కోటిరెడ్డి కోటిరెడ్డికుల సమావేశంలో ఈ వివరాలను వెల్లడించారు ఆయన తెలిపిన వివరాల ప్రకారం ఈ నెల పద్దెనిమిదవ తేదీన దుండిగల్ లోని ఓ ఇంట్లో బారిష్ పూజ పేరిట ప్రత్యేక పూజలు నిర్వహిస్తామంటూ నిందితులు ప్రజలను నమ్మించారు డబ్బు పెట్టుబడి పెడితే రెట్టింపు పూజ తర్వాత డబ్బులు వర్షం కురుస్తుందని చెప్పి భక్తుల విశ్వాసాన్ని పాడుకున్నారు నిందితుల పూజ సందర్భంగా ఇచ్చిన ప్రసాదంలో భక్త మంది కలిపి బాధితుల సొమ్ములు దోచుకున్నారు ఆ తర్వాత ఆచూకీ లేకుండా పారిపోయారు బాధితుల ఫిర్యాదు మేరకు దుండిగల్ పోలీసులు దర్యాప్తు ప్రారంభించి పాత నేరస్తులుగా గుర్తించిన నలుగురిని పట్టుకున్నారు వారి వద్ద నుంచి నగదు ఆయుధాలు స్వాధీనం చేసుకున్న పోలీసులు నిందితులను రిమాండ్ కు తరలించారు అయితే ఇటువంటి వారి పట్ల ప్రజలు మరింత జాగ్రత్తగా వ్యవహరించాలని డీసీపీ ఈ నెల పదిహేడు పద్దెనిమిది ఇంటర్వినింగ్ నైట్లో దుండిగల్ పోలీస్ స్టేషన్ పరిధిలో బసవరాజ్ అని చెప్పేసి ఒక బిజినెస్ పర్సన్ కంప్లైంట్ మీద ఇరవై ఒకటో తారీఖు మనకి దుండిగల్ కేసులో ఎఫ్ఐఆర్ నమోదవుతుంది ఇందులో సబ్జెక్ట్ ఏంటంటే కొంతమంది వ్యక్తులు వచ్చేసి డబ్బుల్ని పూజ చేసి ఆ డబ్బులు ఎంతైతే మనం పెడతాం దానికి డబ్బులు మేము చేపిస్తామని చెప్పేసి నమ్మబలికి మోసపూరితంగా చేసి అతనికి ప్రసాదం రూపంలో మత్తు మందు కలిపి అతను స్లో కోల్పోయిన తర్వాత అమౌంట్ తీసుకొని పోవటం అనేది వీళ్ళ యొక్క మోడ సాఫరేటీ ఇందులో మనకి పదిహేడు పద్దెనిమిదో తారీఖు నైట్లలో సుమారుగా ఎర్లీ అవర్స్ త్రీ థర్టీ టైంలో పూజ చేస్తామని చెప్పేసి వాళ్ళ ఇంటికి ఆయన దాన పశువుల దానకు సంబంధించిన బిజినెస్ చేస్తుంటాడు ఆ షెడ్లో కూర్చోబెట్టి పూజ చేస్తామని చెప్పేసి ఇరవై ఐదు లక్షల రూపాయలు తీసుకురావడం జరిగింది ఇందులో మొత్తం ఐదుగురు వ్యక్తులు ఒక గ్యాంగ్ ఏర్పడి ఈ నేరంలో పాల్గొనడం జరిగింది అందులో మెయిన్ ముద్దాయి మనకి ఇంకా పరాార్లో ఉన్నాడు మిగతా నలుగురిని మనం నిన్న సాయంత్రం అదుపులో తీసుకోవడం జరిగింది అందులో వాళ్ళ పేర్లు మహమ్మద్ ఇర్ఫాన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్ ఇతను సోఫా వర్క్ చేస్తాడు ఇతన్ని ఒరిజినల్గా నిజామాబాద్ డిస్టిక్ బౌదూర్పుర మన ఓల్డ్ సిటీలో కూడా ఉంటున్నాడు అన్నమాట కేసులు నమోదైనాయి ఈ ఇర్ఫాన్ మీదను ఆ ప్రధాన నిందితుడి మీద ఇప్పల్లో గతంలో ట్వంటీ టూలోనే సేమ్ ఇట్లాంటిదే ఒకసారి వాళ్ళు ప్రయత్నం చేస్తారు అక్కడ కేసు నమోదవుతుంది ఆ కేసు కూడా కంప్లీట్ అవుతుంది ఇర్ఫాన్ మీద రెండో కేసు నిజామాబాద్ టౌన్లో ఉంది అతను భార్యని వేధిస్తున్న కేసులో ఉన్నాడు రిమైనింగ్ పర్సన్ గు రవీందర్ ఇతను ఫార్టీ ఇయర్సు మేకప్ ఆర్టిస్ట్గా పనిచేస్తున్నాడు ఇతని నేటు కామారెడ్డి జిల్లా నగర్లో ఉంటున్నాడు మూడో వ్యక్తి సాయిబాబా ఇతను ఫార్టీ వన్ ఇయర్సు కొరియర్ డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాడు ఇతను సూలారం లిమిట్స్లో ఉంటాడు ఇంకో వ్యక్తి ఠాకూర్ మనోహర్ సింగ్ ఇతను థర్టీ నైన్ ఇయర్స్ ధోబీ వర్క్ చేస్తున్నాడు ఖైదాబాద్ ఇప్పుడు నలుగురు మన కష్టలో ఉన్నారు ఎవరైతే పరారు ఉన్నారో అతని పేరు అబ్దుల్ కయీం ఇతని యూబీ ఇతనే గురువుగా యాక్ట్ చేశారు అక్కడ ఆ పూజలో గురువుగా యాక్ట్ చేసే మెయిన్ వ్యక్తి అబ్దుల్ కయ్యూ ఇతను కూడా గతంలో ఉప్పల్లో కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు వీళ్ళు ఏంటంటే ఇన్నోసెంట్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో అని చెప్పేసి వాళ్ళతో వీళ్ళు ఇక్కడ లోకల్గా ఉన్న పర్సన్స్ ఐడెంటిఫై చేస్తుంటారు ఐడెంటిఫై చేసి ఈ ఆ కయూమ్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడము వాళ్ళు వచ్చేసి ప్లేస్ ఐడెంటిఫై చేసుకోవడము ఎవరు ఫ్యామిలీ మెంబర్స్ లేకుండా సింగిల్గా ఉండేటట్టుగా చూసుకోవడము మధ్యలో పోయి కూడా చుట్టుపక్కల ఏమైనా అబ్జర్వ్ చేస్తారని చెప్పేసి చూడటము ఆ టైం కూడా అందరూ నిద్రపోయిన టైంలో ఎర్లీ మార్నింగ్ యొక్క కార్యక్రమం చేయడం అనేది వాళ్ళ యొక్క మూడసాపరండి అందులో భాగంగానే ఈ బస్రాజ్ దగ్గర మన దునిగ లిమిట్స్లో ఇరవై ఐదు లక్షలు తీసుకురామని చెప్పి చేయడము ఆ ఇరవై ఐదు లక్షలకి మీకు యాభై లక్షలు అయితే అని చెప్పేసి దాన్ని బారిష్ పూజ అంటారు అంటే మీకు వర్షం రూపంలో మీకు నగదు వస్తుందని చెప్పేసి వాళ్ళు ఆ పేరు అట్లా పెట్టడం జరిగింది దానికి పూర్తిగా చీటింగ్ ఇందులో మనం ఏం సెక్షన్ పెట్టామంటే చీటింగ్తో పాటు ఆ పాయిజర్స్ మనకి ఇంటాక్సికేషన్ సబ్స్టాన్సెస్ ఇవ్వడం జరిగింది అంటే మత్తు కలిపి వాళ్ళకి స్ప్రోగా కోల్పోయే విధంగా వాళ్ళ యొక్క హెల్త్ మీద ఎఫెక్ట్ అయ్యే విధంగా చేయడంతో ఆ సెక్షన్ కూడా యాడ్ చేసినాం అయితే నిన్న మనము వీళ్ళని పట్టుకునే క్రమంలో వాళ్ళ దగ్గర చూస్తే ఈ ఎయిర్ గన్ పిస్టల్ ఒకటి ఎయిర్ గన్ ఫిస్టల్ కూడా ఉంది ఇక్కడ తర్వాత ఒక నైఫ్ ఏంటంటే ఎవరన్నా వాళ్ళు ఆపరేషన్స్ చేసేటప్పుడు ఎవరన్నా ఎదురు తిరిగితే దాని మీద అటాక్ చేయండి ఇప్పుడు అది దాన్ని వాడలేదు వాళ్ళు సేఫ్ సైడ్లో పెట్టుకోవడం జరిగింది దాని మీద కూడా మనం ఆర్మ్స్ యాక్ట్ కింద సెక్షన్స్ యాడ్ చేస్తున్నాం దాంతోపాటు ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు మనం రికవర్ చేయడం జరిగింది మిగతా కూడా వాళ్ళు ఖర్చు పెట్టుకోవడం జరిగింది ఇంకా మెయిన్ ముంద ఏ వన్ కూడా పట్టుకుంటే మనకి ఇంకేమైనా రికవర్ అవుతుందా లేదా అనేది కూడా మనం తెలుసుకునే అవకాశం ఉంది ఇందులో మనకి ఈ టీం అంతా కూడా లోకల్ పోలీసు సిసిఎస్ ఇక్కడ మన మేడ్చల్ ఏసీపీ శంకరెడ్డి తర్వాత సిసిఎస్ ఏసీపీ నాగేశ్వరరావు తర్వాత ఇక్కడ దుండిగల్ ఇన్స్పెక్టర్ సతీష్ అలా డిఎస్ దుండిగల్ డిఐ బాల్రెడ్డి మేడ్చల్ డిఐ కిరణ్ అదేవిధంగా సిసిఎస్ ఇన్స్పెక్టర్ మన మేడ్చల్ సిసిఎస్ ఇన్స్పెక్టర్ డాలనాయుడు எனக்கு எனக்குன்னு மன